Hi friends, welcome back to my channel Anitha's Living Style. ఈ వీడియోలో మీకు బంజారా స్టైల్ హెయిర్ స్టైల్ ఎలా వేయాలో చూపిస్తాను. జుట్టు వేసేది మా అక్క, వేయించుకునేది మా అమ్మమ్మ. సో నేను ఇక్కడ మా అమ్మమ్మకి హెయిర్ స్టైల్ వేసేది ఇక్కడ వీడియో తీస్తున్నాను. చిన్నపిల్లలకి హెయిర్ వేస్తాం కదా, చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయని ఎలా అయితే మనం ఇట్లా నీట్గా తీస్తాము హెయిర్ వాళ్ళకి పైన చిన్న జుట్టు రావడం కోసం. సో ఇక్కడ మా అక్క కూడా అలాగే రౌండ్గా అక్కడ వచ్చేటట్టు హెయిర్ తీస్తున్నారు నీట్గా. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అప్పుడకొచ్చే లైన్స్ లాగా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో చూడండి. నీట్గా మొత్తం రౌండ్గా హెయిర్ తీసి చిక్కులు లేకుండా నీట్గా దువ్వెనతోటి చిక్కులు లేకుండా అన్ని తీసి సెట్ చేస్తున్నారు. ఈరోజు మా అమ్మమ్మ జుట్టు వేయించుకుంది అనుకోండి, ఈరోజు ఒక రోజు వదిలేసి రేపు ఎల్లుండి మళ్ళీ ఎల్లుండి వచ్చేసి ఆ రోజు మళ్ళీ హెయిర్ అన్నది మొత్తం లీవ్ చేసి మళ్ళీ ఆ రోజు వేయించుకుంటుంది. అప్పటి వరకు ఒక్క హెయిర్ కూడా అందులో నుంచి రాదనమాట బయటకి. అందుకనే చిక్కులు నీట్గా తీసి నిదానంగా నీట్గా వేస్తారు. మ్యాక్సిమం ఈ హెయిర్ వచ్చేసి అందరూ మా అమ్మమ్మలే వేసుకుంటారు. అంటే ఇట్లా గాగ్రా చూడియా అంటారు, వాళ్ళు వేసుకునే వాళ్ళే వేసుకుంటారు. ఇక్కడ మా అక్క జుట్టు వేస్తున్నారు చూడండి. నార్మల్గా మనం హెయిర్ ఎలా అయితే అల్లుతామో అక్కడ నుంచి అలాగే నార్మల్గా మా అక్క హెయిర్ అన్నది అల్లుతుంది. ఇక్కడ నీట్గా నిదానంగా టైట్గా అల్లుతుంది మా అక్క. అల్ల నుంచి ఒక్క హెయిర్ కూడా వెళ్ళకుండా, ఎందుకంటే త్రీ డేస్ ఉంచాలి కాబట్టి మ్యాక్సిమం. సో అందుకని టైట్గా ఒక్కొక్క మనం జుట్టు వేసుకుంటాం కదా, అలాగా మనం మూడు పాయలతోటి ఎలా అయితే వేసుకుంటామో అలాగే నార్మల్ హెయిర్ వేస్తున్నట్టే వేస్తున్నారు. చూడండి, ఇక్కడ నేను జుట్టు అల్లడం చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో అల్లుతున్నారు. ఇక్కడ కొన వరకు మొత్తం ఇలాగే అల్లుకుంటూ వెళ్ళాలి. ఇలా కనిపిస్తుంది నీట్గా. నేను మా అమ్మమ్మని అడిగాను, ఇంత టైట్గా జుట్టు వేసుకుంటే నెత్తి నొప్పి లేవదా అమ్మమ్మ అంటే, అలవాటు అయిపోయిందమ్మా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి వేసుకుంటున్నానని చెప్పారు. నీట్గా అల్లేసాక మా అక్క సైడ్ చెవి ఉంటుంది కదా, ఎగ్జాక్ట్గా చెవి ఎక్కడి వరకు వస్తుందో అక్కడ నుంచి ఒక పాపిడ తీశారు. పాపిడ తీసి కొద్దిగా ఎక్కడైతే పాపిటకి ఫ్రంట్ ఉందో అది ఫ్రంట్ సైడ్ అనేసారు, ఎక్కడైతే బ్యాక్ సైడ్కి వస్తుందో అదంతా బ్యాక్ తీసుకొచ్చారు. అలాగా మనకి టూ చెవి దగ్గర అలా రెండు పాపిడ తీసి ఫ్రంట్ ఎంట్రుకలన్నీ ఫ్రంట్కి, బ్యాక్ ఎంట్రుకలన్నీ బ్యాక్కి తీసుకున్నారు. ఇప్పుడు నీట్గా అవన్నీ ఎంట్రుకలు ఒక దగ్గరికి చేసి బ్యాక్ సైడ్ ఉన్న ఎంట్రుకలు అన్నీ నీట్గా దగ్గర చేసి మా అక్క నీట్గా చిక్కులు తీసుకుంటుంది చూడండి. మనము ఆల్రెడీ అల్లాం కదా, ఆ ఎంట్రుక అన్నది ఫ్రంట్ సైడ్ చేసేసింది మా అక్క. ఇప్పుడు ఏదైతే అల్లకుండా మనం బ్యాక్ సైడ్ చేసుకున్నామో ఆ వెంట్రుకల్ని నీట్గా మా అక్క ఒక్క వెంట్రుక కూడా వదలకుండా నీట్గా అన్నీ తీసుకొని ఇక్కడ మెల్లగా దువ్వుతుంది చిక్కులు లేకుండా. ఫస్ట్ ఈ జుట్టు వేసుకునే ముందు నెత్తికి నూనె బాగా పట్టించింది మా అమ్మమ్మ. నీట్గా బాగా నూనె పెట్టుకొని జుట్టు వేసుకుంటారు.
కూడా మళ్ళీ మనం నార్మల్గా జుట్టు ఎలా అయితే అల్లుతామో అలాగే అల్లుకోవాలి. మనం ఆల్రెడీ ఏదైతే కొద్దిగా అల్లి పెట్టామో ఆ జుట్టుని కూడా ఇందులో తీసుకోవాలి. అది మనం మిడిల్ పార్ట్ ఏదైతే తీసుకుంటాం చూడండి, అందులో వస్తుంది. ఇప్పుడు సేమ్ మనం నార్మల్గా జుట్టు ఎలా అయితే మూడు పాయలు ఎలా తీసి అల్లుతామో అలానే ఇక్కడ కూడా అల్లుతుంది మా అక్క. మ్యాక్సిమం ఈ హెయిర్ వేయించుకునే వాళ్ళందరూ నెత్తికి నూనె పెట్టుకోవాలి మెయిన్, లేకపోతే బాగా ఎంట్రుకలు అన్నవి మండుతున్నాయి మండుతాయి అన్నమాట. ఎంట్రుకలతోటి అల్లలేము, చాలా కష్టం. ఇలా ఆయిల్ పెట్టుకొని అల్లాలి. ఇది కూడా కొన వరకు అల్లే ముందు మనకి స్కూల్ పిల్లలకి ఎలా అయితే మనం రుబ్బినతో హెయిర్ స్టైల్ వేస్తామో అలాగే అనమాట. ఇక్కడ కొనకు కూడా మనము రుబ్బిన సెట్ చేసుకొని ఇక్కడ మనం చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ నేను అలా రుబ్బిన ఈ కొనకి ఆ కొనకి అంటే మూడు ఉంటాయి కదా పాయలు, మిడిల్ పాయ వదిలేసి ఫస్ట్ అండ్ థర్డ్కి పెట్టుకొని అల్లుకోవాలి. నార్మల్గా మనం స్కూల్ పిల్లలకి ఎలా అయితే స్కూల్ పిల్లలకి జుట్టేస్తామో అలాగనమాట. అలా మనం నీట్గా అల్లేసుకొని కింద మనము ముడేసుకోవాలి గట్టిగా, ఆ ఒక్క ఎంట్రుక కూడా పోకుండా నీట్గా గట్టిగా ముడి వేసుకోవాలి. దీనివల్ల ఒక్క వెంట్రుక కూడా ఎటు పోదు చూడండి. ఇప్పుడు ఈ అల్లిన వెంట్రుకని కుచ్చులు పెట్టడానికి తీసుకోవాలి. ఇలా పైకి తీసుకొచ్చాక ఈక్వల్గా సెట్ చేసి రైట్ సైడ్లో ఉన్నదాన్ని లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్లో ఉన్నదాన్ని రైట్ సైడ్కి తెచ్చి నీట్గా టైట్గా గుంజి అక్కడ మనము ఒక ముడి వేసుకోవాలి ఫస్ట్, అది ఎటు కదలకుండా. ఇప్పుడు అక్కడ మనం నీట్గా సెట్ చేసుకొని మనం స్కూల్ పిల్లలకి ఎలా అయితే కుచ్చులు పెడతామో హెయిర్కి అలానే పెట్టుకోవాలి. ఇక్కడ కూడా నేను చూపిస్తున్నాను చూడండి. అలా చేసుకొని దాన్ని టైట్గా గుంజితే నీట్గా సెట్ అయిపోతుంది. అక్కడ నేను ఫ్రంట్ హెయిర్ స్టైల్ చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా నీట్గా దువ్వుకోవాలి, చిక్కులు లేకుండా. దువ్వుకున్నాక ఈక్వల్ పార్ట్లా డివైడ్ చేసుకోవాలి. ఇక్కడ మా అమ్మమ్మ ఎలా డివైడ్ చేసుకుంటుందంటే మనం ఎక్కడైతే ఎగ్జాక్ట్గా బొట్టు పెట్టుకుంటామో ఆ పార్ట్ ఈక్వల్గా రావాలన్నమాట. సో ఆఫ్ ఆఫ్ చేసి డివైడ్ చేసుకున్నాక ఫ్రంట్ నేను కొద్దిగా అల్లడం చూపిస్తాను. ఇది మా అమ్మమ్మ వాళ్ళ స్టైల్ అంట, నాకు ఇప్పటి వరకు తెలీదు. స్టెప్ జుట్టు ఎలా అయితే వేసుకుంటామో అలాగే కొద్ది కొద్దిగా మనం ఎలా అయితే తీసి అల్లుకుంటామో అలాగే తీసి అల్లుకోవాలి. కాకపోతే ఇక్కడ ఏంటిదంటే బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ నుంచి అల్లాలన్నమాట. లూజ్ లూజ్గా కొన్ని కొన్ని ఎంట్రుకలు కనిపించి కనిపించనన్నట్టు తీసుకొని మొత్తం అల్లుకోవాలి. చివర దాకా అల్లుకున్నాక ఇలా మొత్తం నీట్గా సెట్ చేసుకొని ఒక దగ్గరికి తీసుకొని పెట్టుకోవాలి వెంట్రుకలన్నీ. ఇప్పుడు మా అమ్మమ్మ అక్కడ ఎక్కడైతే మా అక్క చూపిస్తుంది చూడండి, అక్కడ పట్టుకుంది, టైట్గా పట్టుకుంటుంది. దీన్ని టోప్లీ అంటారంట. ఇది మా అమ్మమ్మ ఎక్కడైతే చేయి ఎగ్జాక్ట్గా పెట్టిందో అక్కడ సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఆ టూ పార్ట్స్ ఉన్నాయి కదా, ఆ రెండిట్లో నుంచి మధ్యలో నుంచి ఆ రుబ్బినని టైట్గా గుంజి అలా మధ్యలో నుంచి తీసుకొస్తుంది మా అక్క.
అది ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనకి చెవి ఏదైతే ఉందో ఆ చెవికి మనకి ఈక్వల్గా ఎంతవరకు వస్తుందో అక్కడికి హైట్కి కొలిచి పెట్టుకుంటారు. అలా టైట్గా నీట్గా ఆ చెవిలో నుంచి ఏదైతే ఆ రెండింటి గ్యాప్లో నుంచి నీట్గా రుబ్బినని తీసుకొస్తారు. తీసుకొచ్చాక ఆ రుబ్బిన ఒక సైడ్ నుంచి మనం ఇందాక నార్మల్గా హెయిర్ స్టైల్ ఎలా వేసుకుంటామో అలాగే మూడు పాయల్లా తీసుకోవాలి. హెయిర్ అన్నది రెండు పాయలు చేసి రుబ్బిన ఒకటే పాయ చేసి నార్మల్గా మనం హెయిర్ ఎలా అయితే అల్లుతామో అలాగే కొన వరకు అల్లుకోవాలి. అలా మొత్తం కొన వరకు అల్లుకున్నాక సేమ్ అనమాట, కింద ముడి వేసుకోవాలి టైట్గా, హెయిర్ అన్నది ఒక్కటి కూడా పోకుండా. మనం నార్మల్గా రుబ్బినతోటి ఎలా అయితే ముడి వేసుకుంటామో అలా ఇక్కడ నీట్గా ముడి వేసుకోవాలి. ఇవి లాస్ట్కి యూజ్ అవుతాయి. మనము ఈ రెండు అలా ముడి చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మా అక్క సెట్ చేసి చూస్తుంది చూడండి, ఇలా నెక్స్ట్ సెట్ చేసి చూడాలి. ఇంకో సైడ్ కూడా సేమ్ ప్రాసెస్. మనం స్టెప్ జుట్టు ఎలా అయితే అల్లుతామో అలానే మనము ఇక్కడ చూపిస్తున్నాను చూడండి నేను క్లియర్గా మీకు. స్టెప్ జుట్టు ఎలా అయితే వేస్తామో ఇక్కడ కొన్ని కొన్ని వెంట్రుకలు తీసుకొని బ్యాక్ సైడ్కి అల్లుతున్నారు. మనం స్టెప్ ఫ్రంట్ నుంచి తెస్తాం కదా, ఇక్కడ ఫ్రంట్ నుంచి కాకుండా బ్యాక్ సైడ్ అల్లుతున్నారు చూడండి. అలా మొత్తం ఇక్కడ నుంచి ఆ హెయిర్ స్టైల్ ఏడు వరకు వస్తుందో అక్కడి వరకు లూజ్గా ఇట్లా లూజ్ లూజ్గా అల్లుకుంటూ రావాలన్నమాట. ఇట్లా సగం కన్ను కవర్ అయిపోతుంది. అలాగా కొన్ని కొన్ని వెంట్రుకలను తీసుకొస్తూ అల్లాలి. ఇది చూసాక అనిపించింది నెత్తికి బరువు బాధ్యతలు అంటే ఇవే అని. ఇలా మొత్తం జుట్టు అల్లుకోవాలి. ఇక్కడ నేను ఎంత స్పీడ్గా చూపిస్తున్నానని అలా అల్లకండి, చాలా నిదానంగా. ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. నిదానంగా మొత్తం అల్లుకోవాలి. మొత్తం అల్లుకున్నాక ఆ హెయిర్ అంతా దగ్గరికి తీసుకొని చిక్కులు లేకుండా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. సేమ్ ఇందాక ఎలా అయితే మనము ఆ టోప్లీని కట్టామో సేమ్ ఇక్కడ కూడా అలాగే కట్టాలి. ఇక్కడ మా అమ్మమ్మ గట్టిగా మళ్ళీ పట్టుకుంది. సేమ్ ఆ టోప్లీ ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను చూడండి. ఈక్వల్గా ఉన్నాయో లేవో సెట్ చేసుకొని అవి నీట్గా పెట్టుకొని ఒక సైడ్ కన్నాక ఆ రెండిటి మధ్యలో నుంచి ఆ మనం ఏదైతే రుబ్బిన ఉందో అందులో నుంచి టైట్గా గుంజుకుంటా తీస్తుంది అనమాట మాకు ఇక్కడ. అలా టైట్గా తీసుకొచ్చి దాన్ని నీట్గా అది జుట్టుకి అన్నది గట్టిగా పట్టుకునేలాగా చూపిస్తున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోతే ఈ వీడియోలో మళ్ళీ చూడండి. ఏమో ఇప్పుడు మనం హెయిర్ స్టైల్ ఎలా వేసుకోవాలో అలాగే రుబ్బిన ఒక సైడ్ ఉంచి హెయిర్ మనము ఎలా అయితే మూడు పాయల్లా చేస్తామో ఇక్కడ రెండే పాయల్లా చేసి ఒకటి రుబ్బిన పెట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ హెయిర్ స్టైల్ అనేది మనం రివర్స్లో అల్లాలన్నమాట. ఇది చాలా ముఖ్యం. ఇక్కడ ప్రాసెస్ మొత్తం ఇవి రివర్స్ ప్రాసెస్ ఉంటుంది. హెయిర్ నీట్గా వస్తుంది దీనివల్ల. సో ఇలాగే మొత్తం రుబ్బినని యూస్ చేసి చివరి కొన దాకా అల్లి కింద కొన దగ్గర టైట్గా ముడి పెట్టాలి. ఎక్కడ ఆ ఒక్క ఏమంటారు వెంట్రుకలు అన్నవి రాకుండా బయటికి టైట్గా ముడి పెడతారన్నమాట. మా banjara hair style.
ఇలా రెండు అల్లుకొని పెట్టుకుంటే మనకు ఒక హాఫ్ పని అయిపోయినట్టే. నీట్గా ఇక్కడ అల్లేసి మనం ముడి పెట్టుకొని సెట్ చేసుకుంటే లాస్ట్కి నేను ఎలా ముడి వేయాలో చూపిస్తాను. బ్యాక్ సైడ్ తిరిగి ఇందాక మనం హెయిర్ సెట్ చేసామో అక్కడికి అవి రెండు తీసుకొచ్చి ఈక్వల్గా సెట్ చేసుకొని అక్కడ నీట్గా అవి రెండింటిని ఇందాక చూపించినట్టుగా రైట్ ఇది లెఫ్ట్కి, లెఫ్ట్ రైట్కి వచ్చేలాగా రుబ్బిన బయటికి తీయాలి. తీసి అక్కడ ఒక ముడి వేసుకోవాలి. దానివల్ల ఏంటిదంటే అది టైట్గా ఈక్వల్గా వస్తుంది. మరి టైట్గా గుంజకూడదు, చెవికి ఈక్వల్గా వచ్చేటట్టు సెట్ చేసుకొని అక్కడ నీట్గా సెట్ చేసి ఒక ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్నాక సేమ్ ప్రాసెస్ మనము ఎలా అయితే రుబ్బినతోటి కుచ్చులు వేసుకుంటామో సేమ్ అలాగే ఇక్కడ కూడా ఆ రుబ్బినతోటి కుచ్చులు ఎన్ని అయితే మనకు ఆ రుబ్బినకి కుచ్చులు అరేంజ్ అవుతాయో అన్ని కుచ్చులు అరేంజ్ చేసుకొని దాన్ని నీట్గా సెట్ చేసి టైట్గా గుంజితే ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. అయిపోయిందండి మా banjara hair style. ఇప్పుడు అమ్మ దగ్గర కొన్ని పిన్నిస్లు ఉన్నాయి, ఇవి మెయిన్ అంట పెట్టుకుంటున్నారు. ఫస్ట్ కొన్ని పిన్నిస్ అక్కడ సెట్ చేస్తున్నారు. ఒక త్రీ అయినా ఫోర్ అయినా పెట్టుకోవాలి. ఇవన్నీ వెండితోనే చేయించుకున్నారు మా అమ్మమ్మ, కాంటలు కాకుండా. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇవి సేమ్ సంపసరాల్లా ఉన్నాయి. మనం ఎలా అయితే కమ్మలకి పెట్టి వెనకాల సంపసరాలు సెట్ చేస్తామో ఇవి కూడా సేమ్ ఈ కాంటాకి అటాచ్ అటాచ్ అయి ఉంటాయి. సో ఫస్ట్ ఇక్కడ హెయిర్కి ఆ క్లిప్ అన్నది మంచిగా సెట్ చేసుకొని పెట్టుకున్నాక ఆ దాన్ని సంపసరాల్లాగా వెనక బ్యాక్ సైడ్ కుచ్చుతారు. సేమ్ ఇటు సైడ్ కూడా same process. Three to four కాంటాస్ set చేసుకున్నాక ఆ క్లిప్ ఏదైతే సంపసరాల క్లిప్ ఉందో అది పెట్టి దాన్ని నీట్గా హెయిర్కి సెట్ చేసుకొని అక్కడ మంచిగా ప్రెస్ చేసి పెట్టినాక దాన్ని సంపసరాల హెయిర్ స్టైల్ ఏదైతే పూల్లా వచ్చిందో అక్కడ దాకా పెట్టి సెట్ చేసేస్తారు. మళ్ళీ మిగతా ఎన్నైనా కాంటాస్ ఉంటాయో అవి కూడా ఒక టూ are three three రెండు సైడ్ సెట్ చేస్తారు. చూడండి ఫైనల్ అవుట్పుట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.